మీరు ఒక మనిషిని చూడగానే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు ఏంటని చెప్పగలుగుతారా?
ఎగ్జాక్ట్గా కాదు కానీ తెలుస్తుంది.
అవునా?
ఎగ్జాక్ట్గా word to word of course సినిమాటిక్గా ఉండదు కానీ బట్ లోపల ఏమనుకుంటున్నారు అని తెలుసుకోకూడదు. బట్ కొంత పర్సనాలిటీ వైజ్ అర్థమవుతుంది. అరే బాధలో ఉన్నారు, కొంచెం వరీగా ఉంది, లోపల ఏదో నేను చెప్తున్నది somewhere else they are focusing or some haunting things ఉన్నాయి. ఇది నాకే కాదు ఎవరైనా తెలుస్తుంది. That is how నేను ఎప్పుడు అంటాను, మనసు క్వాలిటీ, మనసు క్యారెక్టర్ తయారు చేస్తుంది. మనకి మనోమయ కోశము అని మనసు ద్వారా మన చుట్టూ ఒక వలయము ఏర్పడుతుంది. ఇప్పుడుది కాదు ఇది సైన్స్, ఎప్పటిదో. మనోమయ కోశము నీ మనస్సు ద్వారా నీ చుట్టూ ఒక కోశము తయారై అది నువ్వే అనుకుని ఆ మనస్సు నాకు దెబ్బ తగులుతుందని, ఆ మనస్సు నీకు బాధ పెడుతుందని లేనిది నీ చుట్టూ ఒక ఇన్విజిబుల్ వలయంలాగానే ఉండి ఉంది అని అనిపించి దాన్ని నువ్వు ప్రొటెక్ట్ చెయ్యి అని నువ్వు భయపెడుతూ ఉంటావు. మళ్ళీ చెప్తా మాట, మనస్సు ఉంది అని మనని అనిపించి ఆ మనస్సు లోపల నీ గురించి ఒక పిక్చర్ తయారు చేసుకుని ఆ పిక్చర్కి దెబ్బ తగులుతోంది చూడు అని చెప్పి ప్రొటెక్ట్ చేస్తుంది.
అమ్మో, అంటే మీరు అనేది మన సూర్యకాంతం గారు చెప్పినట్టు మనసే మిథ్యానా?
అసలు అబ్సల్యూట్లీ, అది అబ్సల్యూట్లీ. అండ్ మనసు చేసే ఆ గేమ్ చూస్తే, ఒక్క స్టెప్ బయటకు వెళ్ళి చూస్తే ఏం చిన్నపిల్లలు ఆటలు ఆడుతున్నారా మీరు అనిపిస్తుంది.
అమ్మో.
మేము సూర్య ఉపాసన నేర్పించేటప్పుడు wild mind, child mind, mild mind అని ఈ మైండ్స్ని అర్థం చేసుకోవడం దాంట్లో భలే బ్యూటిఫుల్ టెక్నాలజీస్ ఉంటాయి. అందరికీ అంత అవసరం ఉండదు, బట్ అవసరం ఉన్న వాళ్ళు మాత్రం తెలుసుకోవాలి అవన్నీ. It's beautiful subject altogether.